Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ దివ్య చరితామృతంలో 5వ అధ్యాయం. శంకరభట్టు తిరుపతి చేరుట గురించి, కాణిపాకంలో తిరుమలదాసు సందర్శనం గురించి తెలుసుకుందాం. నేను నా ప్రవాసంలో పరమ పవిత్రమైన తిరుపతి మహాక్షేత్రమునకు వచ్చాను. నా మనసులో ఏదో తెలియరాని శాంతి అనుభవంలోకి వచ్చింది. తిరుమల మహాక్షేత్రంలోని పుష్కరిణిలో స్నానం చేసి శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకున్నాను. ఆలయ ప్రాంగణం నందు ధ్యానస్థుడనయ్యాను. ధ్యానములో శ్రీ వెంకటేశ్వరుని స్త్రీమూర్తిగా కనుగొంటిని. బాలా త్రిపుర సుందరిగా తోచిన ఆ మూర్తి కొద్ది క్షణముల్లో పరమేశ్వర రూపంగా మారింది. మరికొద్దిసేపటికి మహావిష్ణు రూపంగా మారింది. ధ్యానము మరికొంతసేపైన తర్వాత ఆ మూర్తి 16 వర్షముల వయసు కలిగిన మహాసుందరాకారుడైన బాలయతిగా దర్శనమిచ్చే. ఆ బాలయతి దృష్టి అమృత దృష్టి అని తోచినది. నేత్రద్వయము నుండి కోటి తల్లుల వాత్సల్యానురాగములు వెదజల్లబడుచుండెను. ఇంతలో ఆ బాలయతి వద్దకు నల్లని వర్ణములు గల వికృత స్వరూపుడొకడు అరుదించెను. ఆ వికృతి స్వరూపుడు బాలయతితో, శ్రీపాద శ్రీవల్లభ ప్రభు, మీరు జగన్నియంతలు. మీ భక్తుడైన శంకరభట్టునకు నేటి నుండి ఏలినాటి శని ప్రారంభము కానున్నది. లోకములలో ఎన్ని రకముల ఇక్కట్లున్నవో అన్నింటినీ అనుభవింపచేసెదను. ప్రభువుల ఆజ్ఞకై నిలచియున్నాను అని పలికెను. కరుణాంతరంగుడైన ప్రభువు, ఓయి శనేశ్వరా, నీవు కర్మకారకుడవు. జీవుల కర్మ ఫలితములను అనుభవింపచేయుచు వారిని కర్మ విముక్తులను చేయుచున్నావు. నీవు నీ ధర్మమును బట్టి నడుచుకొనుము. ఆశ్రిత భక్తజన రక్షణ నా ప్రతిజ్ఞ కనుక శంకరభట్టును నేను నీవు కలిగించు ఇబ్బందుల నుండి ఆదుకొని ఎట్లు విడుదల చేసేదనో నీవే చూద్దువుగాక అనెను. శ్రీపాదులు శనేశ్వరులు ఈ రకంగా సంభాషించుకొనిన తదుపరి ఇద్దరును నా ధ్యానం నుండి తొలగిపోయారు. తరువాత భగవన్మూర్తిని ధ్యానించుట దుస్తరమాయెను. నాకు కష్టకాలం సంప్రాప్తమైనదనియు శ్రీపాదులు నన్ను కష్టముల నుండి దరిచేర్చుదురనియు తోచెను. నేను తిరుమల నుండి తిరుపతికి వచ్చాను. తిరుపతి వీధులలో ఇచ్చ వచ్చిన రీతిలో పోవుచుంటిని. మనస్సు చంచలముగా ఉన్నది. ఒక క్షురకుడు నన్ను బలవంతముగా ఆపుచేసి, నీవు 20 సంవత్సరాల క్రితము ఇంటి నుండి పలాయనము చిత్తగించిన సుబ్బయ్యవు కాదా? నీ తల్లిదండ్రులు బెంగపడి ఉన్నారు. నీ భార్య రజస్వరాలైనది, ఆమె ఈడేరినది. కనుక నీవు ఆమెను ఏలుకొని పిల్లా పాపలతో సుఖముగా ఉండవలసినది అని గర్జించి మాట్లాడెను. అంతట నేను, అయ్యా, నేను శంకరభట్టు అను కన్నడ దేశ బ్రాహ్మణుడను, బాటసారిని.
పుణ్యక్షేత్ర సంచారము చేయుచు వచ్చుచున్నాను. దత్తభక్తుడను. శ్రీ దత్తప్రభువులు శ్రీపాద శ్రీవల్లభ నామరూపములతో అవతరించినారని విని కురుంగడ్డకు ప్రయాణమై పోవుచున్నవాడను. పరమ పవిత్రమైన గాయత్రి మీద ఒట్టు. నేను బ్రహ్మచారిని. నేను మీరు అనుకొనినట్లు మంగలి సుబ్బయ్య కానే కానని పలికాను. కానీ నా మాట వినివారు కానరారయ్యను. అచ్చట చాలామంది జనులు పోగయ్యారు. అందరూ నన్ను తలొక విధముగా నిందించసాగారు. నన్ను సుబ్బయ్య అను వాని ఇంటికి తోడుకొని పోయారు. సుబ్బయ్య తల్లిదండ్రులు నన్ను తమ కుమారునిగానే భావించి ఎన్నో విధములుగా నన్ను బ్రతిమాలుచు తమను విడిచిపోరాదనియు, రజస్వలైన భార్యను విడిచిపోవుట మహాపరాధమనియు ఎన్నో బుద్ధులు చెప్పసాగారు. వారిలోనొకడు సుబ్బయ్య గెడ్డము మీసములతో పీడగొట్టుకుని పోయినాడు. వీనికి క్షురకర్మ చేసిన పూర్వపు కళ వచ్చునని సెలవిచ్చాడు. నేను ఎన్నిమార్లు సుబ్బయ్యను కానని చెప్పుచున్నానో వినరయ్యే. బలవంతముగా నాకు క్షురకర్మ చేయబడెను. నున్నగా గుండు గీశారు. గడ్డము మీసములను తీసివేశారు. నా మెడలోని పవిత్రమైన యజ్ఞోపవీతం తీసివేశారు. నా కోసము ప్రత్యేకముగా వారికి తెలిసిన భూత వైద్యునొకని రావించారు. అతడు చిత్ర విచిత్రమైన వేషధారణ చేసి ఉన్నాడు. భయంకరములైన అతని చూపులచే నా హృదయమునందు కోతపడినంత బాధ కలుగుచున్నది. నన్ను కట్టివేచి కత్తితో నా గుండున గాయం ఏర్పరిచిరి. దానిపైన నిమ్మకాయ రసము మరి ఇంకనూ వివిధములైన రసములు పోయబడినవి. నేను భరించలేని బాధను పడుచుంటాను. ఇల్లు వదిలిన తదుపరి సుబ్బయ్యను బ్రాహ్మణ దెయ్యం పట్టిననియు, అందుచేత ఇతడు జంధ్యము ధరించి మంత్రములను వల్లించుచుండెననియు తేల్చిరి. తిరుపతిలోనున్న బ్రాహ్మణ్యము కూడా మిన్నకుండిరి. నగరమునకు వచ్చిన బాటసారి సుబ్బయ్యయే అనియు, అతనిని బ్రహ్మరాక్షసుడొకడు ఆవహించి ఉన్నాడనియు తలచారు. నన్ను ఆ ఊరిలోని బ్రాహ్మణ పెద్దల వద్దకు తీసుకుని పోగా నేను కన్నడ దేశీయుడైన స్మార్త బ్రాహ్మణుడనని, భారద్వాజ గోత్రీకుడని, నమక చమకములు వచ్చునని, సంధ్యావందనము చేసుకుందునని తెలుపగా వారు నమ్మక సుబ్బయ్యను కన్నడ బ్రాహ్మణుడొకడు దెయ్యమై పట్టుకొనిననియు, అందువలన తగిన చికిత్స చేయించుకొని మామూలు మనిషిని చేసుకోవలసిందనియు చెప్పారు. గాయముల వలన కలిగిన బాధకు నేను సొమ్మసిల్లిపోయాను. నా రోదన కేవలము అరణ్య రోదనం మాత్రమే అయినది. స్పృహలోనికి వచ్చినప్పటికీ నా ఎదురుగా నన్ను పోలిన నల్లటి తేజస్సు గల వికృతాకారుడొకడు కూర్చొని ఉన్నానని గ్రహించాను. అతడు నాతో మారు మాట్లాడక నాలో కలిసిపోయాడు. నాతో తదాకారమైపోయెను. ఏలినాటి శని ప్రభావము వలన నా జాతకము తారుమారు అయిననియు, 7.5 సంవత్సరములు నాకు మహత్తరమైన కష్టకాలమనియు, నన్ను రక్షించగలవాడు శ్రీపాద శ్రీవల్లభులు ఒక్కరే అనియు నా మనస్సు కొరకు తోచెను. అంతటి బాధతో కూడా నేను మనస్సులో శ్రీపాద శ్రీవల్లభుల స్మరణము చేసుకొనుచుంటిని. శ్రీచరణుల నామస్మరణము చేయుకొలదిని నాలోని బాధ తగ్గుముఖము పట్టుచుండెను.
భూత వైద్యుడు మాత్రము కోళ్లు మేకలు బలి సమర్పించి చిత్ర విచిత్రమైన పూజలు చేయుచుండెను. నాకు పథ్యముతో కూడిన ఆహారము ఇయ్యబడుచుండెను. సుబ్బయ్యకు బ్రాహ్మణ దెయ్యము పట్టినది గనుక శాకాహారము ఇయ్యవలసినదని మాంత్రికుడు తీర్మానించెను. నా చేత మాంసము కూడా బలవంతముగా తినిపించబడునేమోయని ఎంతయో కలత చెందాను. శ్రీపాదుల అనుగ్రహము వలన నాకు శాకాహారం ఇయ్యబడుట వలన కాస్త మనస్సుకు ఊరట కలుగుచుండెను. 3 రోజులు నేను తీవ్రమైన నరకబాధను అనుభవించాను. అంతటి నరకబాధలోనూ నేను శ్రీచరణుల స్మరణ మానకపోవుట వలన 4వ రోజు నుండి బాధ అనుభవంలోనికి వచ్చుట మానివేసెను. శరీరముపై చిత్ర విచిత్రములైన ప్రయోగములు చేయబడుచుండెను. మాంత్రికుడు కొరడా దెబ్బలు కూడా కొట్టుచుండెను. శ్రీవల్లభ శరణు శరణు అని బాధతో విలవిలలాడిపోయాను. శ్రీదత్త ప్రభువును అనన్య భక్తితో సేవింపు వారికి నరక బాధలెట్లుండును? అంతలోనే విచిత్రం జరిగెను. నా శరీరముపై కొరడా దెబ్బలు పడినను నాకు ఇసుమంతయు బాధ కలగలేదు. అయితే మాంత్రికుడు విలవిల్లాడిపోయెను. అతడు నన్ను కొట్టినప్పుడు దెబ్బల బాధ యొక్క అనుభవము వానికెందుకు కలుగుచుండెనో వానికి అర్థం కాలేదు. అతడు నా వైపు వెర్రి చూపులు చూచుండెను. నేను శ్రీచరణుల దివ్యలీలను గమనించి నవ్వుకుంటుని. నేను పత్యాహారము తినుచుండినను అది నాకు చాలా మధురముగా నుండెను. నేను కడుపారా భోజనము చేయసాగితిని. భోజనము శ్రీపాదుల అనుగ్రహ ప్రసాదమను అభిప్రాయముతో భుజించుచున్నాను. అయితే మాంత్రికుడు తనకిష్టమైన కోళ్లు మేకలు భుజించుచున్నను అది విషాహారంగా తోచుచున్నది. అతని ఆరోగ్యము క్షీణించుచుండెను. అతడు నన్ను బాధించుట మాని కేవలము మంత్రములు పూజలు మొదలైన వానితో కాలక్షేపం చేయుచుండెను. నాకు వైద్యము మొదలుపెట్టిన 5వ రోజున అతని ఇల్లు కాలిపోయెను. ఆ ఇంటిలో నిప్పు రాజేయకపోయినను ఇంట్లో అందరినూ చూచుచుండగానే అగ్ని జనించి క్షణములో భస్మీపటలమయ్యెను. 6వ రోజున అతడు బిక్కముఖముతో సుబ్బయ్య ఇంటికి వచ్చి సుబ్బయ్యను పట్టిన బ్రాహ్మణ దెయ్యము మాంత్రికుడని, తాను వైద్యము చేయుట వలన తన ఇంటిని మాంత్రిక ప్రయోగముతో దగ్ధము కావించిననియు, భేతాళుడు మొదలైన అనేక క్షుద్రశక్తులను ప్రసన్నము కావించుకొనుటకు అనేక పూజలు చేయవలైననియు, దానికి విశేషమైన ధనము కావాలననియు సూచించెను. వైద్యము చేయుట వలన ఫలితము ఏమీ లేదనియు, మాంత్రికుడు ధనాశతో ఈ రకమైన సూచనలు చేయుచున్నాడనియు నాకు తెలుసు. అందుచేత విధి విధానమునకు తల ఒగ్గి సుబ్బయ్య భార్యను తన భార్యగా స్వీకరించవలసి వచ్చిన ఎడల అంతకంటే దురదృష్టము, నమ్మక ద్రోహము మరి ఒకటి ఉండదని నాకు తోచినది. విధి నా జీవితముతో ఇంత క్రూరముగా ఎందుకు ఆడుచున్నదో తెలియక నా గుండెలో రంపపు కోతను అనుభవించుచున్నాను. నేను సుబ్బయ్య తల్లిదండ్రులతో ఇలా అన్నాను: జననీ జనకులారా, మీరు ఉన్న చరస్థిరాస్తులన్నింటినీ విక్రయించి ఈ మాంత్రికుని మాయాజాలంలో పడవద్దు. నా ఆరోగ్యము బాగానే ఉన్నది. నేను మిమ్ములను తల్లిదండ్రులుగానే భావించుచున్నానని పలికితిని. అంతటితో నాకు మాంత్రికుడి నుండి విడుదల లభించినది. సుబ్బయ్య తల్లిదండ్రులు ఎంతగానో ఆనందపడ్డారు. వారి కళ్లలో తొణికిసలాడే ఆనందమును గమనించి నా కళ్ళు కూడా చెమర్చాయి. పరస్త్రీ మాతృ సమానం కావున మిగిలి ఉన్న ప్రమాదము నుండి నన్ను రక్షించి ధర్మాచ్యుతిని గావించవద్దని దీనముగా మనసులోనే శ్రీపాదులను ప్రార్థించుకున్నాను. నాకు వైద్యము ప్రారంభమైన 7వ దినమున నాకు పరిచర్యలను గావించుచున్న సుబ్బయ్య భార్యను చూసి ఇలా అన్నాను: నా గురించి నీవేమనుకుంటున్నావు? నేను నిజంగానే సుబ్బయ్యనే అని నమ్ముచున్నావా? అందులకు ఆమె ఇలా అనెను: నాకు 2 సంవత్సరముల వయసులో వివాహమైనది. ఇప్పటికి నా వయస్సు 22 సంవత్సరములు. మీరు నా భర్త అవునో కాదో ఆ పరమేశ్వరునికి తప్ప మరెవ్వరికీ తెలియదు. నూతన యవ్వనమందు ప్రవేశించిన భార్యను చూసిన మగవాడు ఎవ్వడనూ స్థిమితముగా ఉండజాలడు. మీరు ఇన్ని బాధలు పడుచున్నను నన్ను భార్యగా భావించలేదు. కనీసము తాకనైనా లేదు. ఇది ఉన్నతమైన సంస్కారం కలవారికే సాధ్యము. మీ గురించి నాకు ఏ విధమైన అభిప్రాయమునూ లేదు. కులాచారమును అనుసరించి ధర్మముగా జీవించదలిచాను. మీరు నా భర్తయే అయినచో ఈ చరణదాసిని విడువకుడు. కాని పక్షమున నా భర్త పలాయనమయ్యి 20 సంవత్సరాలైన కారణమునను, అసలు ఊహే తెలియని వయస్సున వివాహమైన కారణం చేతను నన్ను మీరు భార్యగా స్వీకరించవచ్చును. అసలు మీ చరణముల అడుగుజాడలలోనే నడుచుకుందును. మీరు సదా స్మరణము చేసుకును శ్రీ పాదవల్లభులు ఎవరు? వారు సద్గురువులైన ఎడల ఈ విషమ సమస్యకు ధర్మసమ్మతమైన పరిష్కారము చూపమని నేను కూడా ప్రార్థించెదను. ఆమె వాదము నాకు యుక్తియుక్తముగానే తోచినది. నేను ఇలా అన్నాను: శ్రీపాదవల్లభులు సాక్షాత్తు దత్తాత్రేయుల వారు. ఈ కలియుగంలో అవతరించిన వారు. ప్రస్తుతము కురవపురమునందున్నారు. మన భావమును అనుసరించి వారు ప్రవర్తించెదరు. సద్గురువుగా తలచిన సద్గురువుగా అనుభవమిచ్చెదరు. పరమాత్మగా భావించిన తానే పరమాత్మనని రుజువు చేస్తారు. మంచిది. నీవు కూడా శ్రీపాద శ్రీవల్లభ నామమును స్మరింపుము. తప్పక కర్తవ్యము బోధపడగలదు. అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారము లభించగలదు. ఆ రోజుననే మేము నివసించువాడను మాల జంగమొకడు వచ్చెను. జంగమదేవర వేషమున నన్ను అతని వద్ద తాళపత్ర గ్రంథములుండెను. మా వాడలోని జనులందరకు అతడు స్వల్పకాలములోనే ఎంతయో ఆదరణీయుడయ్యెను. అతను కలిసిన వారికందరికీ అతడు భూత భవిష్యద్ వర్తమానములను అద్భుతముగా చెప్పుచుండెను. అతని వద్దనున్న తాళపత్ర గ్రంథములు నాడీ గ్రంథములనియు దానిని రమల శాస్త్రమని అందరును దానిలోని విషయములు తూచా తప్పకుండా జరగగలవనియు చెప్పుచున్నారు.
సుబ్బయ్య జననీ జనకుల అభ్యర్థన మేరకు అతడు మా ఇంటికి కూడా వచ్చెను. నా చేతికి కొన్ని గవ్వలనిచ్చి వేయమనెను. ఏవేవో గణితములను వేసి తన తాళపత్ర గ్రంథముల నుండి ఒక పత్రమును తీసి ఇలా చదివెను. ప్రశ్న వేసిన వాడు శంకరభట్టు అను కన్నడ బ్రాహ్మణుడు. దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రను ఇతడు లిఖించును. పూర్వజన్మమున ఇతడును మరి ఒకడును కందుకూరు అను పట్టణమునకు అనతి దూరమునందున్న మొగలిచర్లాను గ్రామమునందు జనించారు. ద్యూత క్రీడయందు విశేష అనురక్తులయ్యారు. ఆ గ్రామమునందు ప్రసిద్ధమైన స్వయంభూదత్త దేవాలయమున్నది. ఇతడు దత్త దేవాలయ పూజారికి సోదరుడుగా జన్మించెను. అన్నగారు లేని సమయములందు అతడు పూజాధికములను నిర్వర్తించుచుండెను. దత్త దేవాలయ ప్రాంగణమునందు తన మిత్రులతో కలిసి ఇతడు ద్యూత క్రీడలో నిమగ్నమై ఉండేవాడు. ఇది ఎంతయో అపచారమైన విషయము. తన మిత్రునితో ఒకనాడు జూదంలో విచిత్రమైన నిబంధనతో జూదమాడెను. తన మిత్రుడు నెగ్గిన ఎడల ఇతడు ద్యూతము నుండి ఒడ్డిన ధనమీయవలెను. తాను జూదమునందు నెగ్గిన ఎడల తన మిత్రుని భార్యను ఇతనికి దారాదత్తము చేయవలెను. దీనికి సాక్షిగా ఈ దత్తప్రభువే అని ప్రమాణములు చేసుకుని జూదమాడారు. తన సమక్షమునందు అత్యంత అభ్యంతరకర విషయం జరుగుచుండుటను దత్తప్రభువు గమనించుచుండెను. జూదమునందు శంకరభట్టు విజయముందెను. శంకరుని మిత్రుడు తన భార్యను ఇతనికి దారాదత్తం చేయుటకు నిరాకరించెను. తగవు పెద్ద మనుషుల వరకు వెళ్ళెను. కుల పెద్దలు సమావేశమై పవిత్రమైన దత్తప్రభువు సమక్షములో ఇంతటి అకృత్యము జరుగుట సహింపరాని విషయమనియు, పరస్త్రీయందు మరులు గలిగి ఆమెను వక్రమార్గమున పొందగోరిన ఇతనికి నెత్తిమీద వేడి వేడి చమురును పోయవలెననియు, జూదమున తన భార్య నొడ్డిన ఇతని మిత్రునికి నపుంసకత్వము వచ్చులాగున అంగచ్ఛేదనము చేయవలెననియు, ఆ విధముగా చేసిన తదుపరి వారిరువురిని గ్రామ బహిష్కారము చేయవలెననియు తీర్మానించి వారి తీర్మానమును అమలుపరిచిరి. శంకరభట్టు తన పూర్వజన్మమునందు స్వల్పకాలము దత్తసేవ చేయుట వలన ఈ జన్మమునందు కాస్త దైవభక్తి కలవాడుగా జన్మించెను. అతని మిత్రుడు సుబ్బయ్య అను నామముతో క్షురక గృహమున పరమ పవిత్రమైన తిరుపతి క్షేత్రమునందు జన్మించి మనశ్చాంచల్యముతో పిచ్చివాడై పెళ్లి అయిన తదుపరి పలాయనము చిత్తగించెను. అమాయకురాలైన సుబ్బయ్య భార్య నిర్దోషి గనక ఆమె పాతివ్రత్య ప్రభావముచే సుబ్బయ్యకు మనశ్చాంచల్యము తగ్గి ఈ రమల శాస్త్రము వినిన మరుసటి రోజు సుబ్బయ్య వచ్చును. ఆ రోజున శంకరభట్టునకు విడుదల ప్రాప్తించును. శంకరభట్టునకు పట్టిన ఏలినాటి శని శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము వలన 7.5 రోజులలో తొలగిపోవును. భగవంతుని సాక్షిగా గైకొని అసత్య ప్రమాణములను అధర్మ ప్రమాణములను చేయువారు దత్త ప్రభువు చేత కఠినముగా శిక్షింపబడుదురు. సుబ్బయ్య యొక్క మనశ్చాంచల్యము యొక్క పరిహారము శంకరభట్టు యొక్క పుణ్యములోని కొంత భాగము చిత్రగుప్తుల వారిచే ఖర్చు చే వ్రాయబడినది. కర్మ ప్రభావము అత్యంత సూక్ష్మముగా పనిచేయునను సత్యమును గ్రహించి జీవులు సత్కర్మలను మాత్రము చేసి దుష్కర్మలను చేయకుండా ఉండవలెను. శ్రీపాద శ్రీవల్లభుల జాతకము, వారి అవతారము గుప్తమైన కొన్ని శతాబ్దములకు త్రిపుర దేశమునందున్న అక్షయ కుమారుడు అను జైన మతస్థుని ద్వారా శ్రీ పీఠికాపురమునకు చేరును. అంతకుముందు శ్రీవల్లభుల లీలా విలాసములను తెలియజేయు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము అను గ్రంథము వెలుగులోనికి వచ్చును. శ్రీవల్లభుల కరుణను ఏమని వర్ణించగలను? ఆ మరునాడే సుబ్బయ్య స్వగృహమునకు వచ్చెను. అతని మనశ్చాంచల్యము పూర్తిగా హరించబడి స్వస్థుడుగా నుండెను. సుబ్బయ్య భార్యను నేను సోదరిగా భావించితిని. సుబ్బయ్య జననీ జనకుల నుండి సెలవు గైకొని చిత్తూరు మండలాంతర్గతమైన కాణిపాకం గ్రామమును చేరితిని. కాణిపాకం గ్రామము చిత్తూరునకు అనతి దూరమున కలదు. ఆ గ్రామమునందు వరదరాజస్వామి ఆలయము, మణికంఠేశ్వర స్వామి ఆలయము, వరసిద్ధి వినాయకుని ఆలయములు కలవు. నేను దైవ దర్శనం చేసుకుని బయటికి వచ్చాను. ఎత్తైన ఆకారము గల ఒక కుక్క అక్కడ నిలబడి ఉండెను. నాకు భయము వేసి వరసిద్ధి వినాయకుని ఆలయములోనికి తిరిగి వెళ్ళాను. కొంతసేపు దైవధ్యానం చేసుకుని తిరిగి బయటకు వచ్చాను. ఆ కుక్క తోడుగా మరి ఒక కుక్క అంతే పరిణామం కలది, దానితో పాటుగా నుండెను. ఈ రోజున ఈ కాలభైరవుల చేత కరవబడుట ఖాయమని భయం వేసినది. తిరిగి వరసిద్ధి వినాయకుని ఆలయంలోనికి వచ్చాను. ఆలయ పూజారికి నా ప్రవర్తన వింతగా తోచింది. అయ్యా, మీరు మాటిమాటికి బయటకు పోవచ్చు, లోనికి వచ్చుచున్నారు, కారణమేమిటి అని అడిగారు. నేను నా భయమును గూర్చి చెప్పాను. అవి నిష్కారణముగా ఎవ్వరినీ ఏమీ చేయవు. అవి ఒక రజకుని వద్ద ఉండు కుక్కలు. ఆ రజకుడు దత్తభక్తుడు. శ్రీపాద శ్రీవల్లభ నామధేయమున శ్రీదత్తులు భూమి మీద అవతరించిరారని అతడు చెప్పును. రజకులకు ఆలయ ప్రవేశము నిషిద్ధము కాకపోయినను అతడు మాత్రము ఆలయంలోనికి రాడు. తన కుక్కలను పంపును. నేను స్వామి ప్రసాదమును మూటగట్టి ఇచ్చెదను. అవి తీసుకుని పోయి వానికిచ్చును. నీవు 2 కుక్కలను చూచితిరని చెప్పితివి. మొత్తము 4 కుక్కలు వచ్చిన తదుపరి మాత్రమే నేను ప్రసాదంను ఇచ్చేదను. మిగతా 2 కుక్కలు వచ్చినవేమో చూద్దామని అతడనెను. మేము బయటకు వచ్చేసరికి 4 కుక్కలుండెను. పూజారి ప్రసాదమును మూటగట్టి ఇచ్చెను. ఆ కుక్కలు 4 నాకు 4 వైపులా చుట్టుముట్టినవి. పూజారి కుక్కల అభీష్టము మేరకు ఆ రజకుని యొద్దకు పొమ్ము, నీకు శుభమగునని పలికెను. నా జీవితం నందలి సంఘటనలు శ్రీ వల్లభుల నిర్దేశంలో జరుగుచున్నవని తెలుసుకున్నాను. సుబ్బయ్య ఇంటి వద్ద జరిగిన సంఘటనలను అనుసరించి కుల మత భేదములు పెద్దగా పట్టించుకోవలసినది లేదని నాకు తోచినది. చండాలుడు బ్రాహ్మణుడుగా జన్మించవచ్చును. బ్రాహ్మణుడు మరుజన్మమున చండాలుడే పుట్టవచ్చును. జీవితను చేసుకొనిన పాప పుణ్యములను మూటగట్టుకొని జన్మ జన్మాంతరముల వరకు కర్మ ప్రవాహమున పడిపోవచుండునని తెలుసుకున్నాను.
నేను రజకుడు నివసించు వాడకు వచ్చాను. తిరుమలదాసు అని పేరు గల ఆ రజకుడు 70 సంవత్సరాల వయస్సు కలిగిన వృద్ధుడు. అతడు తన గుడిసె నుండి బయటకు వచ్చెను. ఆదరముగా నన్నొక మంచము మీద కూర్చుండబెట్టెను. బ్రాహ్మణ జన్మాహంకారము నాలో చాలా భాగము నశించెను. శ్రీపాద శ్రీవల్లభుల భక్తులు ఎవరైనను నాకు చాలా ఆత్మీయంగా కనిపించసాగారు. వరసిద్ధి వినాయకుని ఆలయ ప్రసాదమును తిరుమలదాసు నాకు తినిపించెను. దానిని నేను శ్రీపాద శ్రీవల్లభుల ప్రసాదముగా భావించాను. తిరుమలదాసు ఇలా చెప్పటం ప్రారంభించాడు. అయినవిల్లి గణపతి శ్రీపాద శ్రీవల్లభునిగా అవతరించుట. అయ్యా, ఈరోజు ఎంతయో సుకృతము, మీ దర్శన భాగ్యం కలిగినది. మీరు నా వద్దకు ఎప్పుడు వచ్చెదరా? మల్యాద్రిపుర విశేషాలను, పీఠికాపుర విశేషాలను ఎప్పుడు తెలియజేదునా అని తహతహలాడుచున్నాను. నాయనా శంకరభట్టు, వరసిద్ధి వినాయకుని ప్రసాదము గైకొనినావు. నీవు ఈ రోజుననే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమునకు శ్రీకారము చుట్టుము. శ్రీవల్లభుల ఆశీర్వాదము కురుపురమునందు లభించును. నేను పూర్వజన్మమున గొప్ప వేద పండితుడను, పరమలోభిని. నా అవసాన సమయమున అప్పుడే జన్మించిన గోవత్సము పాత గుడ్డ పీలికను నములుట గమనించి దానిని జాగ్రత్త పెట్టుకోవలసినదని కుమారులకు సూచించాను. అవసాన కాలాన మలిన వస్త్రముపై దృష్టి సారించి ప్రాణము విడుచుట చేత రజక జన్మ నొందాను. జన్మావసానమున ఏ సంకల్పములతో ప్రాణము విడవబడునో తదనుగుణమైన మరుజన్మ లభించును. నా పూర్వ పుణ్యవశమున గర్తపురి అంటే గుంటూరు మండలాంతర్గమగు పల్లెనాడు ప్రాంతమున మల్యాద్రిపురమునందు జన్మించాను. ఆ మల్యాద్రిపురమే కాలక్రమమున మల్లాది అను గ్రామమైంది. ఆ గ్రామమునందు మల్లాది అను గృహనామము గల రెండు కుటుంబములున్నాయి. మల్లాది బాపన్నావధానులు అను పేరు గల మహాపండితులు, హరితస గోత్ర సంభవులు. మల్లాది శ్రీధర అవధానులు అను పేరు గల మహాపండితులు కౌశికస గోత్ర సంభవులు. శ్రీధర అవధానుల వారి సోదరి అయిన రాజమాంబను బాపన్నావధానులు గారికి ఇచ్చి వివాహం చేశారు. బావా బావమరుదులు ఇద్దరును మహాపండితులే. గోదావరి మండలాంతర్గతమైన అయినవిల్లి అను గ్రామంలో జరిగిన స్వర్ణ గణపతి మహాయజ్ఞానికి ఇద్దరు వేంచేశారు. శాస్త్రం ప్రకారం ఆఖరి హోమమును శ్రీ గణపతి తన తొండముతో అందుకొనవలెననియు, స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనమీయవలెననియు కొందరు పండితులు వాదం చేశారు. మహాయజ్ఞ నిర్వాహకులుగా ఉన్న మహాపండితులు ఇద్దరూ తాము మహాగణపతిని ప్రత్యక్ష పరుపగలమనియు వేదోక్తముగా సమస్తమును జరిపించగలమనియు ప్రతిజ్ఞ చేశారు. యజ్ఞాంతమున స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనమిచ్చి ఆఖరి ఆహుతిని తన తొండముతో స్వీకరించి అనతి కాలములోనే తాను సర్వ కళలతో గణేశ చతుర్థి నాడు శ్రీపాద శ్రీవల్లభ రూపమున అవతరించెదననియు ఆనతినిచ్చెను. యజ్ఞమునకు హాజరైన వారందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఆ సభలో ముగ్గురు నాస్తికులున్నారు. కనిపించినదంతయు ఇంద్రజాలమో మహేంద్రజాలమో గాని గణపతి దేవుడు మాత్రం కాదు. అట్లయినా మరి ఒక పర్యాయము నిదర్శనమీయవలెనని వాదించారు. హోమగుండమునందలి విభూతి మానవాకారం ధరించినది. తదుపరి అది మహాగణపతిగా రూపొందినది. ఆ రూపము ఇట్లు పలికినది: మూర్ఖులారా, త్రిపురాసురుని వధించు సమయమునందు శివుడును బలిచక్రవర్తిని నిగ్రహించుటకు పూర్వము విష్ణుమూర్తియు, శివుని యొక్క ఆత్మలింగమును కొనిపోవచున్న రావణుని నిరోధించుటకు విష్ణుమూర్తియు, మహిషాసురుని వధించు సమయమునందు పార్వతీదేవియు, భూభారమున వహించుటకు ముందు ఆదిశేషువును, సమస్త సిద్ధులు సిద్ధించుటకు సిద్ధమునులును, ప్రపంచమును జయించు నిమిత్తము మన్మధుడును, ఇదే విధముగా సమస్త దేవతలను నన్ను ఆరాధించియే అభీష్టములను పొందారు. సమస్త శక్తులకు నిలయుడను నేనే. నేనే సర్వశక్తిమంతుడను. దైవీ శక్తులు రాక్షస శక్తులు నాయందే ఉన్నాయి. అన్ని విఘ్నములకు కర్తను నేనే. అన్ని విఘ్నములను హరించువాడను కూడా నేనే. దత్తాత్రేయుడనగా ఎవరనుకున్నారు? హరిహర పుత్రుడైన ధర్మశాస్తయే. విష్ణు రూపములో బ్రహ్మ రుద్రులు విలీనమైన అది దత్తరూపము. ధర్మశాస్త్ర రూపములో గణపతి. షణ్ముఖుల విలీనమైన అది కూడా దత్తరూపమే. దత్తుడెల్లప్పుడూ త్రిమూర్త్యాత్మకుడని తెలియుడు. శ్రీపాద శ్రీవల్లభ రూపమునందు మహాగణపతి ఉన్నాడనుటకు నిదర్శనముగా శ్రీపాద శ్రీవల్లభ రూపము గణేశ చతుర్థికి అవతరించును. సుబ్రహ్మణ్య తత్వము వలన అది కేవలము జ్ఞానావతారమని తెలియుడు. ధర్మశాస్త్రతత్వము వలన అది సమస్త ధర్మ కర్మలకు ఆదియును మూలమును అని గమనించండి. రాబోవు అవతారము మాతాపితల సంయోగ ఫలితము కాదు. జ్యోతిస్వరూపము మానవాకృతి చెందును. ఇదే మీకు శాపమిచ్చుచున్నాను. సత్యస్వరూపమును కంటితో చూచియు అసత్యము పలికినందులకు మీలో ఒకడు గ్రుడ్డిగా పుట్టును. సత్యస్వరూపమును వాక్కులతో ప్రస్తుతింపక అవహేళన చేసిన కారణమున మీలో ఒకడు మూగవాడుగా పుట్టును. ఇంతమంది సత్యసంధులైన భక్తులు సత్యమును గురించి చెప్పుచున్నను పెడచెవిని పెట్టిన కారణమున మీలో ఒకడు చెవిటివాడుగా పుట్టును. మీరు ముగ్గురును అన్నదమ్ములుగా జన్మించి నా స్వయంభూమూర్తిని దర్శించిన తదుపరి మీ దోషములు రహితమగును. నాయనా, వారు ముగ్గురును ఈ కాణీపురమున సోదరులుగా జన్మించారు. త్రిమూర్తులను దూషించినను, త్రిమూర్త్యాత్మకుడైన దత్తుని దూషించినను లెక్కకు మిక్కుటమైన అనర్థములు దాపురించును.
సోదరులైన ఈ త్రిమూర్తులు ఒక కాణి భూమిని ఈ గ్రామమునందే సాగు చేసుకొంచున్నారు. ఆ పొలంలో దిగుడు బావి కలదు. ఏతము సహాయమున నీరు పెట్టుకొనడివారు. ఒకానొక సంవత్సరమున అనావృష్టి కలిగినది. భూమిలోని నీరు అడుగంటినది. ఒకానొక రోజున నీరంతయు ఖర్చు కాగా పారతో ఇసుకను తోడు ప్రయత్నంలోనున్నారు. ఆ నీటి అడుగున ఉన్న రాతికి పార తగిలి రక్తము పైకి చెమ్మినది. రక్తము చేతికి తగులగానే మూగవానికి మాట వచ్చెను. నీరు యథావిధిగా బావిలో నిండుచుండెను. నీటి స్పర్శ వలన చెవిటివానికి దాని దోషము హరించినది. మూడవ వాడైన గ్రుడ్డివాడు ఆ నీటిలోని రాతిని స్పృశించుటచే గ్రుడ్డితనము పోయినది. అది స్వయంభూ వినాయకుని మూర్తి. ఆ రాతి విగ్రహము తలమీద పార తగులుటచే రక్తము స్రవించనారంభించినది. పెచ్చు విరిగిన చోట నుండి కూడా రక్తము కారుట మొదలైనది. వరసిద్ధి వినాయకుని ప్రతిష్ఠ చేయుటకు సత్య ఋషీశ్వరులని నామాంతరము కలిగిన బాపన్నావధానులను వారి బావమరిది అయిన శ్రీధరావధానులను మా గ్రామమునకు వచ్చారు. వరసిద్ధి వినాయకుడు వారితో ఇలా అన్నారు: మహాభూమి నుండి ఈ లోకంలోనికి వచ్చాను. పృథ్వీతత్వములో అవతరించాను. ఈ తత్వము కాలక్రమమున అనేక మార్పులు చెందును. జలతత్వములోను, అగ్నితత్వములోను, వాయుతత్వములోను, ఆకాశతత్వములోను నా అవతరణ ఇదివరకే జరిగినది. అయిన విల్లిలో మీరొనరించిన మహాయజ్ఞములోని ఆ హోమభస్మమే ఈ రూపమును ధరించినది. తదుపరి కర్తవ్యమును ఆదేశించుచున్నాను. శ్రీశైలమునందు కళలు తక్కువగా ఉన్నవి. సూర్యమండలాంతర్గతమైన తేజస్సును అచ్చట శక్తిపాతము చేయవలెను. మీరు శ్రీశైలంలో శక్తిపాతము చేసిన రోజుననే గోకర్ణమునందును, కాశీయందును, బదరీయందును, కేదారమునందును ఏకకాలంలో నా అనుగ్రహ విశేషమున శక్తిపాతము జరుగును. శ్రీపాద శ్రీవల్లభ అవతరణమునకు సమయము ఆసన్నమగుచున్నది. శ్రీధర, మీ ఇంటి పేరును శ్రీపాదనామముగా మార్చుచున్నాను. కౌశిక సగోత్రీకులైన మీ వంశస్థులు ఇక నుండి శ్రీపాదగృహ నామమున వర్ధిల్లెదరుగాక. నాయనా శంకర, మాల్యాద్రిపురము నుండి సత్య ఋషీశ్వరులను శ్రీధర పండితులను పీఠికాపురమునందు నివసించుటకు వలసపోయారు. నేను శ్రీపాద శ్రీవల్లభుల బాల్య లీలలను ఎన్నింటినో చూశాను. రేపు నీకు అవన్నీ సవిస్తరముగా వివరించగలను. నా మొదటి భార్య వలన ఒక మగపిల్లవాలడు కలడు. అతడు రవిదాసు అని పేరిట కురుపురం గ్రామమునందే నివసించుచున్నాడు. శ్రీపాదుల వారికి యథోచితమైన సేవలు చేయుచున్నాడు. నేను శ్రీపాదుల ఆజ్ఞ వలన కాణీపురములోనే ఉండి నా రెండవ భార్యతోటి నా సంతానముతోటి కులవృత్తిని అనుసరించి జీవించుచున్నాను.
నీవు శ్రీ పీఠికాపురమున ఎందరో మహానుభావులను కలుసుకుందువు. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి అనువానిని కలుసుకొనిన ఎన్నో మహత్తర విషయములు తెలియగలవు. శ్రీ శ్రేష్ఠి గారిని శ్రీపాదులు వెంకయ్యప్ప శ్రేష్ఠి అని మారుపేరుతో పిలిచెడివారు. శ్రీ శ్రేష్ఠి గారి వంశము మీద శ్రీపాదుల అభయహస్తమున్నది. వత్సవాయి గృహనామము కలిగిన నరసింహవర్మ గారిని కలుసుకో. వారికి శ్రీపాదులతో ఎంతో అనుబంధమున్నది. నీవు రచించే శ్రీపాదుల చరిత్రను శ్రీచరణులు ఆశీర్వదించెదరు. నీవు వ్రాయు గ్రంథము దక్క మరేదియును శ్రీపాదుల చరిత్రను సమగ్రముగా వీలున్నంతలో తెలుపగలవి రానే రావు. ఇది శ్రీచరణుల ఆజ్ఞ. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. ఐదవ అధ్యాయము సంపూర్ణం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై గురుదత్త.